హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ కర్రీ ఏంటంటే పీతల పులుసు అండి. సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి అయితే చేసి చూడండి. ఇగురు ఫ్రై కంటే కూడా ఇలా చేస్తే ఇంకా బాగుంటుందండి. అచ్చంగా మనకి రొయ్యల కూర ఎలా ఉంటుందో దానికి మించిన రుచితోటి ఇంకా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. తింటే మాత్రం అస్సలు వదలరండి, చాలా చాలా బాగుంటుంది. ఇంతవరకు పీతల పులుసు తినని వాళ్ళు కూడా రుచిగా తినేలాగా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. ఇప్పుడు పీతల పులుసు కోసం అయితే పీతలు అయితే తీసుకొచ్చామండి. ఒక ఏడెనిమిది పీతలు ఉంటాయి ఇవి. వీటిని మనం శుభ్రంగా ఒలిచి లోపటంతా క్లీన్ చేసుకోవాలి. ఇలా మనకి ఒలిచిన తర్వాత కొన్ని చిన్న చిన్న కాళ్ళు వేళ్ళు ఉంటాయి కదండి, వాటిని కచ్చాపచ్చాగా దంచి కూడా వేసుకోవచ్చు. అంటే మనకి రసం దిగటానికి కోసమే, ఆ రుచి అనేది ఇంకా బాగుంటుంది. కానీ నేనైతే దంచలేదండి. ఇలా ఒలిచి అయితే నీట్గా ఒలిచి పెట్టుకున్నాను. ఇది గుడ్డుతో ఉన్న పీతలండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు దీని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాలండి. మనం అచ్చంగా రొయ్యల కూర ఎలా వండుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కాస్త వేగేటప్పుడు ఒక పచ్చిమిరపకాయని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. లేదు అంటే మీరు చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఇది కూడా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు ఒక రెండు రెబ్బలు కరివేపాకుని వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర స్పూన్ వేసుకోండి. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పసుపును వేసుకుందాము. ఒక స్పూన్ అయితే పసుపును వేసుకోవాలి. చూసుకొని తగినంత వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్న పసుపు వాసన వస్తుందండి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న పీతలను అయితే దీంట్లో వేసుకుందాము. మనం ఒలిచిన తర్వాత కూడా ఒక రెండు మూడు సార్లు నీట్గా కడుక్కుంటే మనం కూర చేసిన తర్వాత నీసు వాసన అనేది లేకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఇది ఆయిల్లోనే కాస్త మగ్గాలి, మగ్గితేనే బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత దీనికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని తగినంత వేసుకోండి. మనం ఫ్రై లాగా చేయాలి అనుకుంటే సాల్ట్ కాస్త తగ్గించి వేసుకోవాలి. అదే పులుసు కూరలాగా చేసుకోవాలంటే మనకి సరిపడ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక రెండు మూడు టమాటాలని సన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. నేను ఒక రెండు ఉల్లిపాయలు రెండు టమాటాలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలన్నీ బాగా కలిసేలాగా ఒక్కసారి బాగా కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి మంట సిమ్లో పెట్టి బాగా ఉడికించుకోవాలి. మనకు అవన్నీ బాగా మగ్గాలి. మగ్గేంత వరకు అయితే మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మంట సిమ్లో పెట్టండి. మళ్ళీ హైలో పెట్టారంటే మాడిపోగలవు. సిమ్లో పెట్టేసి ఉడికించుకున్నట్టయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ఇలా ఉడికించుకొని ఒక్కసారి మూతను తీసి ఒకసారి కలుపుకోవాలి.
మనకి అడుగున టమాటాలు అవన్నీ బాగా ఉడికలేదు ఒక్కసారి చెక్ చేసుకొని టమాటాలు కాస్త ఉడికిన తర్వాతే దీంట్లో కారం వేసుకోవాలి. ఉడకక ముందే వేసామంటే మనకు టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకోవాలి. కారం కాస్త ఎక్కువగానే వేసుకోండి. నేను ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. కారం కాస్త ఘాటుగా ఉండేది వేసుకుంటే రుచి బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని, ఇలా బాగా కలిపిన తర్వాత మనం మంట సిమ్లో పెట్టేసి ఒక్క నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుంటే మనకు ఆ టమాటాలు, ఉల్లిపాయలు, కారం, మసాలాలన్నీ పీతలకు బాగా పడతాయండి. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి ఇలా కలుపుకొని మనకు ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక్కసారి బాగా కలుపుకొని దీంట్లోకి చింత పులుసు కొంచెం వేసుకోవాలండి. పులుసు వేసుకుంటేనే మనకి పీతల పులుసు అనేది రుచి బాగుంటుంది. పులుసు వేయకపోతే కొంచెం మనకు టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. అదే ఫ్రై చేసుకుంటే మనకి పులుసు వేయకపోయినా కూడా బాగుంటుంది. నేను పులుసు వేసుకొని కాస్త నీళ్ళని వేసుకుంటున్నాను. నీళ్ళు మరీ ఎక్కువ వేయమాకండి, చూసుకొని ఒక చిన్న గ్లాసుడు మాత్రమే వేసుకోండి. ఇలా బాగా కలుపుకొని మనకి నీళ్ళు పులుసు కావాలి అనుకుంటే కాస్త వేసుకోండి. ఇది కాస్త ఇగురులాగే పులుసు వేసి చేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపిన తర్వాత పైన కాస్త కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి అలా బాగా కలిపేసుకొని మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కాస్త గరం మసాలా వేసుకోండి, ఉంటే మిరియాల పొడి కూడా వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. గరం మసాలా మాత్రం ఇలా ఉడికించుకునేటప్పుడే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి అలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి నేను చెప్పిన టైం అయితే ఒక పది పదిహేను నిమిషాలు అలా మూత పెట్టేసి బాగా ఉడికించుకుంటే ఆ పులుసు మసాలాలు అవన్నీ పీతలకు బాగా పట్టి రుచిగా ఉంటాయండి. ఇప్పుడు చూడండి, ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఒక్కసారి మూత తీసి కలుపుకుందాము.
ఇలా కలుపుకున్నట్టయితే
మనకి పులుసు అనేది ఎక్కువగా ఉందా తగినంతే ఉందా చూసుకొని మసాలాలు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనకి కొంచెం పులుసు ఉన్నప్పుడు దీంట్లో మసాలాలు అయితే వేసుకోవాలి. మసాలాలు అంటే మరీ ఎక్కువగా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఉంటే మిరియాల పొడి వేసుకోండి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఇవి రెండు కాస్త వేసుకొని ఒక్కసారి అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టేసి మరొక నిమిషం పాటు ఉడికించుకున్నట్టయితే మనకి మసాలాలన్నీ బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా కాస్త వేసుకున్న తర్వాత ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, లాస్ట్లో బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మంట సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. మనకు ఆయిల్ సపరేట్ అవుతూ రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాము. మనం టమాటా ఉల్లిపాయ వేసాం కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే మనం రైస్లో కలుపుకున్నా కూడా కొంచెం కూరతో అన్నం ఎక్కువగా తినేస్తాము. అదే పులుసులాగా చేసుకున్నట్టయితే కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి, పీతల పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. వేడి వేడిగా రైస్లో వేసుకొని తిని చూడండి, సూపర్గా ఉంటుంది. ఇది మనము వండుకున్న రోజు కంటే కూడా మరుసటి రోజు అయితే ఇంకా రుచిగా ఉంటుందండి. అచ్చంగా చేపల పులుసులాగా నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇది ఫస్ట్ టైం అండి తినటం కూడా, చేయటం కూడా ఫస్ట్ టైమే, కానీ చాలా బాగా వచ్చింది కూర కూడా. చూస్తుంటే నోరూరుతుంది కదా, ఎప్పుడెప్పుడు తినేసేయాలనిపిస్తుంది. మనకి ఇది తినేటప్పుడు అచ్చంగా రొయ్యల కూర ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తప్పకుండా మీలో ఎవరైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఇలా చేసి చూడండి. మీకు ఎంత బాగా నచ్చుతుందంటే చేసి తిన్న తర్వాతే మీకు అర్థమవుతుంది. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత పీతల పులుసు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.